జిల్లా నడిగూడెం మండలం రామచంద్రపురం గ్రామం వద్ద సాగర్ ఎడమ కాలువ రెండు చోట్ల గండి పడింది. దీనివల్ల కొన్ని వేల ఎకరాలు పంట నష్టం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం పంట నష్టం జరిగిన రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎన్ని ఎకరాలు నష్టపోయింది?
12 ఎకరాలు.
12 ఎకరాలు. ఎక్కడ మీ పొలం? ఎక్కడ సైడ్?
పొలాన్ని కూడా ఇగో ఇది గండి చక్కగా ఎదురుంగదే.
అంటే ఈ మొత్తం పొలమేనా? అంటే సొంత పొలం మీది, కౌలు పొలం?
కౌలే కౌలే కౌలు.
కౌలు. ఎన్ని ఎకరాలు చేసి కౌలు?
12 ఎకరాలు
12 ఎకరాలు. మొత్తం పూర్తిగా మునిగిపోయిందా?
మొత్తం, అసలు ఏం లేదు అలా.
మొత్తం పూర్తిగా. అధికారులు ఎవరన్నా మీ దగ్గరకు వచ్చేమన్నా మీకు ఏమన్నా చెప్పారు?
ఏం చెప్పలేదు వాడికి, ఎవరు రాలే అసలు, రాయితీ కాలేదు, రాలేదు.
ఇంతవరకు ఎవరు కూడా అధికారులు ఎవరు కూడా పొద్దున మరి ఇక్కడికి మంత్రి గారు వచ్చారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు కదా, మీ దగ్గరకు అసలు ఎవరు రాలేదు.
వచ్చింది కానీ రాలే అసలు. ఆ వంకల్లా ఎవరు రాలే,
అంటే ఎన్ఎస్పీ అధికారులు కానీ ఇది ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పి ఎన్ఎస్పీ అధికారులు ఇక్కడికి వచ్చి దీన్ని ఏమైనా పరిశీలించారా?
ఎవరు రాలే అసలు ఆ వంకల్లా.
కాలకట్ట
కాలొకటి నేను పొలం కానే ఉన్నా, ఇక్కడికి రాలే రాలే.
ఇక్కడికి ఎప్పుడు రాలేదు. అంటే ఎన్ని గంటల జరిగింది? ఇది ఎన్ని గంటలు జరిగింది?
నిన్న ఎన్ని గంటలకు జరిగిందో నేను పొద్దుపూట నుంచి ఆ నుంచి వచ్చేలాకనే అప్పటికే మొత్తం మునిగిపోయింది పొలం.
అంటే ఉదయం పూట తెల్లవారుజామున జరిగింది?
తెల్లారుజామునే జరిగిందండి. నేను వచ్చేలా 11:30 అయింది, అప్పటికే మొత్తం మునిగింది, ఏం లేదు.
తెల్లవారుజామునే జరిగిందా? అంటే ఉదయం 11:30కి మీరు ఇక్కడికి వచ్చారు. ఇంకా ఎంతమంది రైతులు మొత్తం దీని కింద ఇప్పుడు ఈ రెండు గంటలు పడ్డాయి కదా, మొత్తం ఎన్ని వందల ఎకరాలు మునిగి ఉంటుంది, ఎన్ని వేల ఎకరాలు మునిగి ఉంటుంది మొత్తం?
2 గంటలకు అది ఎన్ని వేల ఎకరాలు ఉండేది, మన కిందకి ఎక్కువ పోయిందిగా.
ఎటు ఇటు పక్క కింద.
కిందకి ఎక్కువ పోయింది, మన పక్క ఇటు తక్కువ పోయింది.
ఓకే, అంటే ఇప్పటి వరకు అధికారులు ఎవరు కూడా ఇక్కడికి రాలేదు.
అసలు మందలు ఇచ్చిన వాళ్ళు లేరు
ఇక్కడికి వచ్చి మీ రైతులను ఎవరిని కూడా పరామర్శించిన వాళ్ళు లేరు.
లేరు.
అంటే పొద్దున్న మంత్రి గారు వచ్చారు కదా, అక్కడి వరకు వచ్చి చూసిపోయారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ వచ్చారు, ఇద్దరు ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు వచ్చారు కదా, ఇక్కడికి రైతుల్ని పరామర్శించడం కానీ ఎవరు రాలేదు మీ దగ్గర?
గంటల ఓన్లీ గంటల కాడికే వచ్చింది కానీ పొలానికి ఏం రాలే రాలే. మా కాడికి ఎవరు రాలే అసలు, మందలేలే.
ఎవరు రాలేదు. ఇది ఇక్కడ విషయం. ప్రస్తుతం కొన్ని వేల ఎకరాలు ఈ రెండు గంటల కింద నష్టపోయింది. అయితే వీరి వద్దకు ఎవరు ఎన్ఎస్పి అధికారులు కానీ ఇప్పటి వరకు ఇక్కడ అధికారులు ఎవరు కూడా వచ్చి వీరిని పరామర్శించలేని చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ చాలా మంది కౌలు రైతులు ఇక్కడ వందల ఎకరాలు పంట నష్టపోయి అధికారులు ఏమైనా హామీ ఇస్తారేమని చెప్పి ఎదురు చూస్తున్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందుతుందా అని చెప్పి ఇక్కడ ఆశతో ఎదురు చూస్తున్న రైతులు. కానీ ప్రస్తుతం వరకు అయితే ఎవరు కూడా అధికారులు వచ్చి రైతుల్ని పరామర్శించలేని చెప్పి ఇక్కడ రైతులు తెలియజేస్తున్నారు.